ఒక పూటలో నిరాలు నేరాలు నవ్వవే నవే ఆసలే అందాలుగా ఎదలు తుల్లు ఒక ముళ్ళున్న వికసించాలి ఇక రోజు నీట మీద నవవే నవమల్లికా ఆసలే అందాలుగా కొమ్మలు రెమ్మలు గొంతే విప్పిన కొత్త పూలు మధుమాసంలో తుమ్మీద జన్మకు నూరేళ్ళెందుకు రోజే చాలులే చింతపడే చిలిపి చిలుకా చిత్రములే బ్రతుకు నడక మైనా క్షణమైన పలికిందే ఆస ఉన్న ఉన్న కలగన్నా విడిపోది ఆశ విధి రాత కన్న లేదు బాధ నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా ఎదలో తుల్లు ఒక కన్నీటి మీద మీదేలా దిస్ సాంగ్ ఫ్రమ్ సుందరాకాండ వెంకటేష్ అండ్ మేనా అపర్ణ వెరీ వెరీ sentimental సాంగ్ చాలా పాపులారిటీ ఫిలిం ఇన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ యాక్టర్స్ నేమ్స్ వెంకటేష్ అండ్ వెంకటేషు పిక్చర్స్లో వెంకటేష్ మూవీస్లో చాలా ఇది డైమండ్ లాంటి మూవీ చాలా హ్యాట్రిక్ ఫిలిం ఇండస్ట్రీ పాపులారిటీ హిట్ థ్యాంక్ యూ వెరీ మచ్ నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ మీ మీ లైక్ నాకు చాలా సంతోషాన్నిస్తుంది మీ సబ్స్క్రైబ్ సంతోషాన్ని అన్నిస్తుంది ఐ ఆమ్ వెరీ హ్యాపీ టుడే థ్యాంక్ యూ వెరీ మచ్ చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉంటే మన్నించవలను క్షమించవలను థ్యాంక్ యూ వెరీ మచ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ చిన్న చిన్న తప్పిదాలు ఉంటే మన్నించవలను ఫ్రెండ్స్ నా ఛానల్ని సపోర్ట్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ వెరీ మచ్